హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Hindi imposition in different states of India లో ఆర్ఎస్ఎస్ వెనక నుంచి దొడ్డిదారులు తన ప్రయత్నాలు ఎలా చేస్తుందనే దాని అంశంలో RSS senior leader Suresh Bhaiyyaji Joshi అనే వ్యక్తి నిన్న మాట్లాడుతూ ప్రెస్లో ఒక వాళ్ళ దుర్బుద్ధిని, వాళ్ళ వంకర బుద్ధిని పైన బయటపెట్టే ప్రయత్నం చేశారు. అదేంటంటే, మహారాష్ట్రకి ఎవరన్నా వచ్చిన వాళ్ళు, మరీ ముఖ్యంగా ముంబైకి ఎవరన్నా వచ్చిన వాళ్ళు హిందీ రావాల్సిన వాళ్ళు, మరాఠీ రావాల్సిన అవసరంలో వాళ్ళకి హిందీ వస్తే సరిపోతుందని చెప్పే ప్రయత్నం చేశారు. ఇది నథింగ్ బట్ ఆర్ఎస్ఎస్ సెంటర్లో ఉన్నటువంటి BJP హిందీ భాషను దేశం మీదకి రుద్దాలా, వేరే భాషల మీద హిందీ అనే భాషతో దాడి చేయాలి అనే ఏదైతే ఒక ఎజెండా వాళ్ళది ఉందో ఆ ఎజెండాలో భాగంగానే ఈ మాట చెప్పాడు ఆయన. మహారాష్ట్ర వెళ్ళండి పర్లేదు, ముంబై వెళ్ళండి పర్లేదు, కానీ మీరు మరాఠీ మాట్లాడాల్సిన అవసరం, మరాఠీ నేర్చుకోవాల్సిన అవసరం, అక్కడికి వెళ్ళి కూడా మీరు హిందీలో మాట్లాడితే సరిపోతుందని చెప్పే ప్రయత్నం చేశారు. సో దీన్ని కౌంటర్ చేస్తా శివసేన ఉద్ధవ్ బాలా ఠాకరే పార్టీకి సంబంధించినటువంటి ఆదిత్య ఠాకరే చాలా బలంగా కౌంటర్ చేసే ప్రయత్నం చేశారు. Maharashtra is land of Marathi peoples, anybody can come and settle here, but Maratha లాంగ్వేజ్ని మాత్రం అగౌరవపరిస్తే మాత్రం బాగోదు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. నేను టైం అండ్ అగైన్ చెప్తున్నా, ఇప్పటికి మన వన్ ఆఫ్ my earlier వీడియోలో కూడా చెప్పాను నేను. ఇప్పటికే 1991లో 37% మాట్లాడుతున్నటువంటి మరాఠీ మహారాష్ట్రలో 37% ఉన్న హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటే 2011 నాటికి అది 43%కి వెళ్ళింది. ఇప్పుడు 2021 సెన్సస్ కండక్ట్ చేయలేదు. ఆ సెన్సస్ కూడా కండక్ట్ చేస్తుంటే సమ్వేర్ అరౌండ్ అది 45 to 50% మధ్యలో ఉంటారు. అంటే half of the Maharashtra population are in a position to speak Hindi language and understand the Hindi language. So half of the Maharashtra హిందీమయం అయిపోతుంది. గుజరాత్ అదే పరిస్థితి. సౌత్ India లో కర్ణాటకలో 7% మాట్లాడుతున్నారు. తమిళనాడులో దగ్గర దగ్గరగా 1.5% to 2% మధ్యలో ఉన్నారు. సో ఈ రకంగా చూసుకుంటే ప్రతి రాష్ట్రంలో ఎంతో కొంత percentage of Hindi speakers ఉన్నారు. And western states as well as eastern స్టేట్స్లో మరీ ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సదర్న్ స్టేట్స్లో మాత్రం కొంచెం తక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు హిందీ వాళ్ళు. సో BJP ఎజెండా ఏంటిది? ఎట్టి పరిస్థితుల్లో దేశం మొత్తం హిందీమయం చేయాలా, మిగిలిన భాషలన్నింటినీ మింగేయాలా. ఎలా అయితే అంతకుముందు స్టాలిన్ ఒక ట్వీట్లో చెప్పినట్టు హిందీ ఉత్తర భారతదేశంలో మరీ ముఖ్యంగా బీహార్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, తర్వాత జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్ నుంచి మొదలుకొని కింద ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ వరకు ఈ అన్ని రాష్ట్రాల్లో దగ్గర దగ్గరగా 25 చిన్న చిన్న లాంగ్వేజ్ని, ప్రాంతీయ భాషల్ని మింగేసి హిందీ అనే ఒక భాష పెద్ద భాషగా ఎమర్జ్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. సో అలానే ఇప్పుడు ఏదైతే ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అనేది ఏదైతే ఉందో అది మెల్లగా అన్ని రాష్ట్రాల మీద ఇంపోజ్ చేసి గుజరాత్ నుంచి మొదలుకొని మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, సౌత్ India లో ఉన్నటువంటి అన్ని స్టేట్స్, వెస్ట్ బెంగాల్ అండ్ ఒడియా లాంటి రాష్ట్రాల మీద ఇంపోజ్ చేసి జాగ్రత్తగా డౌన్ the line ఇంకో 20-30 ఇయర్స్లో అక్రాస్ india మొత్తం majority of the people are Hindi speaking అని నేను ప్రూవ్ చేసి తద్వారా నేషనల్ లాంగ్వేజ్గా హిందీని ప్రమోట్ చేసి మిగిలిన భాషలు మొత్తాన్ని తొక్కే ప్రయత్నం ఆర్ఎస్ఎస్, BJP రెండు ఒక కుట్రపూరితంగా చేస్తున్నాయి. ఆ కుట్రల నుంచి వచ్చిందే ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో. సో దాన్ని బేస్ చేసుకొని నేషనల్ మీడియాతో మాట్లాడుతూ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి, హిందీ గురించి, or Hindi versus other regional language మీద జరుగుతున్నటువంటి గొడవకు బేస్ చేసుకొని Congress senior leader Rajya Sabha ఎంపీ పి చిదంబరం గారు నేషనల్ మీడియాతో మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఏంటంటే, హిందీ స్పీకింగ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో హిందీ స్పీకింగ్ స్టేట్స్లో వన్ లాంగ్వేజ్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది హిందీ లాంగ్వేజ్ ఫార్ములా మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంగ్లీష్ టీచర్స్ యొక్క రిక్రూట్మెంటే లేదు. అండ్ ఈ హిందీ స్పీకింగ్ స్టేట్స్లో less than 5% of the people are school going kids. ఇంగ్లీష్లో మాట్లాడే ప్రయత్నం చేస్తారు less than 5%. When it comes to South India less than more than 10% పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడగలిగే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ డిస్పారిటీ చాలా క్లియర్గా ఉంది. సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో ఇంగ్లీష్ టీచర్స్ ఉంటారు, ప్రాంతీయ భాషతో పాటు లోకల్ లాంగ్వేజ్తో పాటు హిందీ టీచర్ ఉంటారు, ఇంగ్లీష్ టీచర్ ఉంటారు. కానీ ఉత్తర భారతదేశంలో ఓన్లీ హిందీ టీచర్ మాత్రమే ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్లో. అండ్ వేరే ఇంగ్లీష్ అవనివ్వండి, లేకపోతే వేరే South Indian language 3 language ఫార్ములాలో భాగంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నటువంటి ఏదైతే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారో ఆ టీచర్స్ కూడా ఉండకుండా ఒక హిందీ టీచర్స్ని రిక్రూట్ చేసి ఒక హిందీ మీడియం హిందీ లాంగ్వేజ్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఖచ్చితంగా లాంగ్వేజ్ వార్ జరిగేదానికి ఆస్కారం ఉంది. వేరే లాంగ్వేజ్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రీజనల్ లాంగ్వేజెస్ అన్ని సైడ్ లైన్ అయిపోయి హిందీ ఒక ప్రిడామినెంట్ లాంగ్వేజ్గా మారిపోయి మిగిలిన భాషల మీదకి హిందీ అజమాయిషీ చేసే ప్రయత్నం ఉంది. దీన్ని ఖచ్చితంగా ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఉందనేసి పి చిదంబరం చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక పక్క బీజేపీ చాలా క్లియర్గా సౌత్ ఇండియాలో 3 లాంగ్వేజ్ ఫార్ములా అని చెప్తుంది. అక్కడ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి లాంగ్వేజ్తో పాటు ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి లాంగ్వేజ్తో పాటు హిందీ, ఇంగ్లీష్ ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ నార్త్కి వెళ్ళేసరికి 3 లాంగ్వేజ్ ఫార్ములా అంటారు. అందులో ఒక లాంగ్వేజ్కి సంబంధించిన టీచర్స్ని మాత్రమే రిక్రూట్ చేస్తారు. హిందీ తర్వాత సెకండ్ లాంగ్వేజ్గా సాంస్క్రిట్ని పెట్టే ప్రయత్నం చేశారు. మూడో లాంగ్వేజ్గా ఏమో సంస్కృతం, ఇంగ్లీష్ని పెడుతున్నారు. కానీ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఏ లాంగ్వేజ్ కూడా పెట్టేదానికి సాహసించట్ల. సో ఈ బీజేపీ యొక్క ఎజెండా ఏదైతే ఉందో వాళ్ళ ప్రైమ్ కన్సర్న్ 3 లాంగ్వేజ్ ఫార్ములాలో ఎట్టి పరిస్థితుల్లో సౌత్లో and rest of the other non Hindi speaking స్టేట్స్లో హిందీని డీప్గా పెనట్రేట్ చేయాలనే ఉద్దేశమే ఉంది తప్ప ఇంకోటి లేదు. వాళ్ళకి హిందీ పెనట్రేట్ చేయాలనే ఉద్దేశం క్లియర్గా ఈ ఆర్ఎస్ఎస్ సీనియర్ లీడర్ ఎవరైతే సురేష్ భయ్యాజీ జోషి ఉన్నాడో, మోస్ట్ ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సన్ ఇతను Suresh Bhaiyyaji Joshi, one of the key strategist of RSS. So ఇతని నోట్లో నుంచి ఆ మాట వచ్చిందంటే, అండ్ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ని మహారాష్ట్రలో పెట్టుకొని మరాఠీ లాంగ్వేజ్ని ప్రమోట్ చేయకుండా వీరు, అండ్ దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ భాషలు, అన్ని భాషలు జాతీయ భాషలే, అన్ని నేషనల్ లాంగ్వేజెస్ అని చెప్పే వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు హిందీని దాటి ఇంకో లాంగ్వేజ్ని ప్రమోట్ చేసేదానికి పూనుకోవట్లేదంటే వీళ్ళ కుసంస్కారం ఏంటిదో చూడండి. వేరే భాషల పట్ల వీళ్ళు వేరే భాషల్ని తొక్కి పెట్టేసేసి హిందీని ప్రమోట్ చేయాలనే వీళ్ళ దుర్బుద్ధి చాలా క్లియర్గా సమయం దొరికినప్పుడల్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటకు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళకి వేరే భాషలు దేశంలో బతకాలనేది వీళ్ళ ఉద్దేశం లేదు. రాజకీయంగా వేరే పార్టీలు ఉండొద్దు దేశంలో, మా భాషల పరంగా హిందీ కంటే హిందీని మించి వేరే భాష ఉండకూడదు. సంస్కృతుల పరంగా ఈ ఆర్ఎస్ఎస్ మనువాదుల బీజేపీ సంస్కృతి తప్ప ఇంకో సంస్కృతి ఉండకూడదు అనే ఎజెండా చాలా క్లియర్గా ఉంది. అందుకని వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటాడు, one nation one ration card అంటాడు, వన్ నేషన్ వన్ కార్డ్ అంటారు, వన్ నేషన్ నేను వన్ మొబిలిటీ కార్డ్ అంటారు.
అండ్ ఫైనల్గా వీళ్ళు వచ్చేది ఎక్కడికంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ తర్వాత వన్ నేషన్ వన్ రిలీజియన్ అంటారు, వన్ నేషన్ వన్ ఫుడ్ అంటారు, వన్ నేషన్ వన్ క్లాత్ అంటారు. ఈ రకంగా వీళ్ళు దేశం మొత్తం యూనిఫైడ్గా ఈ గోల్వాల్కర్ ఐడియాస్కి అనుగుణంగా, బంచ్ ఆఫ్ థాట్లో గోల్వాల్కర్ ఏదైతే రాశాడో ఆ ఐడియాస్కి అనుగుణంగా భారతదేశం యొక్క పరిపాలనని, భారతదేశం యొక్క సంస్కృతిని, భారతదేశం యొక్క లాంగ్వేజెస్ మొత్తాన్ని మార్చి ఒకే తాటి కిందకి తీసుకురావాలనే ఈ దుర్బుద్ధి బీజేపీ ఆర్ఎస్ఎస్లో అణువణువున నింపుకొని ఉన్నోళ్ళు వీళ్ళు మొత్తం కూడా గోల్వాల్కర్ ఐడియాస్ ప్రకారం నడిచేవాళ్ళు. కాబట్టి గోల్వాల్కర్ మొత్తం యూనిఫికేషన్, యూనియన్ గవర్నమెంట్ని పవర్ఫుల్గా ఉండాలా, ఫెడరల్ గవర్నమెంట్స్ ఉండొద్దు, I mean state గవర్నమెంట్సే ఉండొద్దు అని ఒక బలమైన భావజాలాన్ని ఆర్ఎస్ఎస్లో చొప్పించి వెళ్ళిపోయిన మనిషి. సో ఆ ఐడియాస్ కోసం పనిచేసే వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. వీళ్ళ ఎజెండా ఎప్పటికీ చాలా క్లియర్గా ఉంటుంది. హిందీ భాష, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, మనువాదుల సంస్కృతి, ఈ మూడు సెంట్రిక్గానే నడుస్తారు తప్ప వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వాన్ని, ఇది కల్చర్ పరంగా ఉన్నటువంటి యూనిటీ అండ్ డైవర్సిటీ అనండి, లాంగ్వేజ్లో ఉన్నటువంటి యూనిటీ అండ్ డైవర్సిటీ అనండి, రీజియన్స్ పరంగా ఉన్నటువంటి యూనిటీ అండ్ డైవర్సిటీ అనండి, ఏ యూనిటీ అండ్ డైవర్సిటీని కూడా వీళ్ళు హానర్ చెయ్యరు. వీళ్ళకి కావాల్సిందల్లా ఒకటే, రాజకీయంగా బీజేపీ గుత్తాధిపత్యం, లాంగ్వేజెస్ పరంగా హిందీ గుత్తాధిపత్యం తప్ప వీళ్ళకి ఇంకోటి భారతదేశంలో పట్టదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ సురేష్ భయ్యాజీ అనే వ్యక్తి. మరాఠీ ప్రాంతానికి ఎవరు వెళ్ళినా పర్లేదు, మరాఠీ రాకపోయినా పర్లేదు, మీరు హిందీ మాట్లాడుకుంటూ మీరు జాగ్రత్తగా అక్కడ మీ పనులు మీరు చేసుకోవచ్చు అని చెప్పిన మాట ఏదైతే ఉందో, మీరు ఎక్కడికి వెళ్ళినా హిందీని ప్రమోట్ చేయండి, హిందీని పెనట్రేట్ చేయండి, అక్కడ ఉన్నటువంటి లోకల్ లాంగ్వేజ్ని, లోకల్ కల్చర్ని గౌరవించాల్సిన అవసరం లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా ఈ ఆర్ఎస్ఎస్ పెద్ద మనిషి నోట్లో నుంచి వచ్చింది. దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాకరేకి సంబంధించినటువంటి శివసేన పార్టీ ఏదైతే ఉందో అదైతే చాలా బలంగా కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తుంది. అండ్ దీనివల్ల జరిగే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉండబోతున్నాయి అనేది మాత్రం కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ చిదంబరం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఎవరి మనోభావాలు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి పట్టవు. వాళ్ళ ఎజెండా, వాళ్ళ రిజిడ్ ఐడియాస్ ప్రకారమే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఈ రిజిడ్ ఐడియాలజీ ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో, బీజేపీ ఉందో, అది ఎప్పటికీ కానీ భారతదేశంలో ఉన్నటువంటి భిన్న సంస్కృతులకి ఎప్పటికీ డేంజర్. అది ఇప్పటికిప్పుడు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ డౌన్ the line ఒక 10-20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు బీజేపీ వేస్తున్నట్టు ఈ విషపూరితమైన విత్తనాలు ఒక డౌన్ the line 20-30 years లోపు మనకు కనిపిస్తాయి దీని తాలూకు నెగిటివ్ కాన్సిక్వెన్సెస్. Thank you.